పదెళ్దాం. ఏది కాని గేదె ఈనిందని ఇప్పుడు తగులుకుందేంటి వర్షం? ఇప్పుడు అప్పుడే తగ్గట్లేదే. రా సలిగాసుకో, పంపడుతుంది రా. అర్జున ఫల్గుణ పార్థ.
అదేంటి?
అలా అంటే పిడుగు మన మీద పడదు అని మా అమ్మ చెప్పింది. ఏంటి అట్టా చూస్తున్నావు?
ఆ రౌడీ దగ్గర నన్ను వదిలేసి అందరూ పారిపోయారు, మీరెందుకు పారిపోలేదు? మీకు ప్రాణం అంటే తీపిలేదా?
ఉండగానికే పారిపోలేదు.
అంటే
నా ప్రాణం నువ్వే. ఆ రోజు పెళ్లి ఊరేగింపులో నా మీద నీ ఓని పడినప్పుడే నీ మీద నా మనసు పడిపోయింది. ఓ అసిన గంజిలో తొరక సానా సిగ్గుందే. చూడు, నేను కూడా నీకు నచ్చితే మా అమ్మతో చెప్పి మీ పెద్దలతో మాట్లాడిచ్చి లగ్గంటిచ్చేత్తా. ఆ ఏడుపేంటి? నేనంటే నీకు ఇష్టం లేదా?
తెల్లారితే నా పెళ్ళి. ఎగ్జిబిషన్కి నాతో పాటు వచ్చినతనే నాకు కాబోయే భర్త. ఈ పాటికి పెళ్లి వాళ్ళంతా గుడి దగ్గరికి వచ్చేసుంటారు.
పిచ్చేదావుని, నీకు పెళ్ళని తెలియక ప్రేమించానని చెప్పాను. ఏమనుకోకు. లచ్చ అనుకుంటాం, అన్నీ జరుగుతాయా? పైనాడు ఆడు రాయాలి. పదెళ్దాం.
ఏమండి, ఆవిడొచ్చింది.
ఆగో, ఎప్పుడు దాకా ఎక్కడున్నావే? నిన్నే రాత్రంతా ఎవరితో కులుకొస్తున్నావు చెప్పు.
నన్ను అడగడానికి నువ్వెవడవే?
నీ కాబోయే మొగుణ్ణి.
ఎవడో రౌడీ వదవ నిన్ను బెదిరిస్తే నా మానాన్ని వాడికి వదిలి నీ ప్రాణాన్ని రక్షించుకోవడానికి పారిపోయిన వాడివి నువ్వు మొగుడివా? మొగుడనేవాడు మగాడే ఉండాలి, నీలా పిరికి పందే ఉండకూడదు.
అమ్మా సుధా.
అవునన్నా, ప్రాణాలకు తెగించి నన్ను కాపాడకపోయి ఉంటే ఇక్కడికి నేను కాదు, నా శవం వచ్చి ఉండేది.
నిన్ననగా రక్షిస్తే ఇప్పుడు వచ్చావు అంటే రాత్రంతా వాడి రుణం తీర్చుకున్నావా?
ఏం కూసావరా? ఆ దేవుడి మీద ఒట్టేసి చెప్తున్నాను, ఈ అమ్మకి ఏ పాపం తెలీదు, నిప్పులాంటిది.
అయితే రాత్రి వర్షంలో ఆరిపోయి ఉంటుంది.
బాబు, నా బిడ్డ అలాంటిది కాదు. పీటల మీద పెళ్లి ఆగిపోతే దాని బతుకు నాశనం అయిపోతుంది. ఈ పెళ్లి జరిపించండి, మీ కాళ్ళు పట్టుకుంటాను.
నానా, వీడి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం మీకు లేదు. వీడు చేసుకుంటానన్నా నేను చేసుకోను.
ఏ, ఈ మగాడి మీద మనసైందా?
మీ మీద మనసు విరిగిపోయింది. ఒక్క రాత్రికి నన్ను నమ్మలేని వాడివి జీవితాంతం నిన్ను నేనెలా నమ్మాలి?
నువ్వు నమ్మినా నమ్మకపోయినా నీకు దిక్కు నేనేనే. ఎప్పటికైనా నా కాళ్ళమే పడు.
క్షణం ఆగితే నా కాలు నీ తలం తాకుతుందేమో కానీ నా చేయి నీ కాలం తాకదు. వెళ్ళిక్కడి నుంచి.
నేనిక్కడి నుంచి వెళితే నువ్వు మరొకడికి పెళ్ళాంగా కాదు కదా, ఉంపుడుగత్తగా కూడా పనికిరావు.
నిన్న నా మానాన్ని కాపాడారు, ఇప్పుడు నా అభిమానాన్ని కాపాడండి. నా జీవితానికి రెండే పరిష్కారాలు. ఒకటి, ఊరి వాళ్ల ముందు ఈ పసుపు తాడు మీరు నా మెళ్ళో కట్టడం. రెండు, ఊరి కోసం నేనే ఓ పలుపు తాడు నా మెళ్ళో కట్టుకోవడం. నిర్ణయం మీదే.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునాం కంఠే భద్నామి సుభగే సంజీవ శరదశతం.
నెంబర్ 1 తెంగరి, సొత్త మొద్దాతి మొద్దు. ఎంతకంటే తెంగర బుచ్చి ఓలు ఇండియాలో దొరకదు. బాయ్ మా సిస్టరా.
అయ్యి బాబు దండాలండి. దండం పెట్టు.
దండాలండి.
ఏం చదువుకున్నావమ్మా?
చదువా సిసి, అది మా ఇంట వంట లేదు. మీ కంటికి మేము చదువుకున్నా కనబడుతున్నావా?
చాలా సంతోషం. ఇవి ఎన్ని వేళ్ళమ్మా?
ఓ సది కూడా తెల్లేటి 16.
నా మదరే, నా మదరే. నిన్ను గాని ఈ దేశానికి ఆర్థిక మంత్రిని చేశావంటే మన దేశం చచ్చినట్టు బాగుపడిపోద్ది.
మరి ఏటనుకున్నారు మా పాప అంటే?
ఏమ్మా, బాగా పండిస్తే ఎకరానికి ఎన్ని బస్తాలు ధాన్యం వస్తాయి?
3 కుంచాలడ్డాడు.
చూసారా తడుపుకుంటే ఎంత కరెక్ట్ గా చెప్పిందో.
నా ఫాదరే, నా ఫాదరే. మీ అమ్మాయి తెలివితేటల్ని తక్కువగా తూచాను. అమ్మా
పాలి మా పాప చేత హైదరాబాద్ టీవీలో డాన్స్ కూడా కట్టించేవాళ్ళే.
అవునులే, వాళ్ళు మాత్రమే తీసుకోగలరు ఇలాంటి కళాఖండ ఖండాల్ని.
అన్నయ్య.
ఓయ్
అమ్మా,
అమ్మాయి నాకు బాగా నచ్చింది, వెంటనే ముహూర్తం పెట్టించు.
మీరు ఏంటి అనుకోకపోతే ఒక చిన్న మాట అమ్మా. అబ్బాయి గారు కూడా పాపలో పాలు చూసేసి బుర్ర రూపేశారు అనుకోండి, మేము డాన్స్ ఆడుకుంటూ ఇంటికి వెళ్ళిపోతాం.
అక్కర్లేదు, బాబు నా మాట కాదండు. నేను గీసిన గీత దాటడు.
అమ్మా, నీ కోడలు.
మగాడు తాళి కట్టే వరకే తల్లిదండ్రుల మాట వింటాడు. శోభనమైతే పెళ్ళాం చుట్టూ తిరుగుతాడు, దాని మాటే వింటాడు.
అలా తప్పని పరిస్థితిలో తాళి కట్టాల్సి వచ్చింది. నీకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నాను కోపంగా ఉందమ్మా.
నా కొడుకు ఇంత గొప్ప పని చేసినందుకు గర్వపడుతున్నాను, ఎంతో ఆనందిస్తున్నాను.
చూసా మా అమ్మ ఎంత మంచిదో? నేను చెప్పానా మా అమ్మ కోపం రాదని?
పిల్ల పాపలతో కలకాలం వర్తిల్లండి. లేవండి, అమ్మాయిని లోపల తీసుకెళ్ళి బాబు. వెళ్ళమ్మా.
మా నాన్న
తల్లి పిచ్చిలో పడి నన్ను మర్చిపోయావనుకున్నాను, గుర్తున్నానన్నమాట.
కొంచెం లూజు. ఇదిగో మేము పెళ్లి చేసుకున్నాం, కాస్త దీవించు.
శుభం, దేవుడు మిమ్మల్ని చల్లగా చూస్తాడు. నీ పేరేమిటమ్మా?
సుధారాణి అండి.
లక్ష్మీదేవిలా ఉన్నావమ్మా.
అందుకని పీక పీసి చంపేస్తావేంటి?
కాదురా, నా కోళ్ళకి రెండు మంచి మాటలు చెప్దామని.
అయితే పై పైన పై పైన పట్టుకొని చెప్పు.
నీ రాకతో ఈ ఇంటికి పట్టిన శని వదిలిపోవాలమ్మా.
వదిలిపోతులే, నువ్వు వదిలే వదిలే.
నువ్వుండ్రా. చూడమ్మా, ఈ ఇంట్లో నేను తప్ప మిగతా వాళ్ళంతా పిచ్చాళ్లే. అందరికన్నా పెద్ద పిచ్చాడు వీడు.
ఇందుకే నిన్ను గదిలో పెట్టింది. నువ్వు పద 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 పద.
సంతాన ప్రాప్తి, దీర్ఘ సుమంగళీ భవ.
ఏమైంది అత్తయ్య?
ఏం చెప్పాలో ఎలా చెప్పాలో తెలియడం లేదు.
మీ అబ్బాయి పెళ్లి మీ కళ్ళ ముందు జరగలేదని బాధపడుతున్నారు అత్తయ్య?
జరిగిపోయిన పెళ్లి గురించి బాధపడ్డం లేదమ్మా, జరగబోయే శోభనం గురించి భయపడుతున్నాను.
ఏమిటత్తయ్య మీరనేది?
27 ఏళ్ళు వచ్చినా దొరబాబుకి పెళ్ళెందుకు చేయలేదో తెలుసమ్మా. వాడి జాతకంలో దోషం ఉంది. 28 ఏళ్ల వరకు వాడు కాపురం చేయకూడదు. అలా చేస్తే ప్రాణగండం అని జ్యోతిష్కులు చెప్పారు. ఎంత కొడుకైనా వయసు వచ్చిన కుర్రాడు కదా, ఈ విషయం వాడితో చెప్పలేకపోయాను. అందుకే తప్పనిసరి ఇప్పుడు నీతో చెప్తున్నానమ్మా. ఇంకా ఒక్క సంవత్సరం వరకు నువ్వేం చేస్తావో, ఎలా ఆపుతావో వాడి ప్రాణాలు నీ చేతుల్లో ఉన్నాయమ్మా.
నా తాళిబొట్టు నేను కాపాడుకుంటాను అత్తయ్య. గడువు తీరే వరకు ఆయన దూరంగానే ఉంచుతాను.
కానీ వాడు మగవాడమ్మా.
నేను ఆడదానత్తయ్య, ఈ విషయం నాలోనే దాచుకుంటాను. మీరు నిశ్చింతగా ఉండండి.
ఏమిటోనమ్మా, పగవాళ్ళకు కూడా రాకూడని కష్టం నీకొచ్చింది.
ఈ విషయంలో మాత్రం మీ ఇద్దరి మధ్య అపార్థాలు రాకుండా చూసుకో తల్లి.
ఏంటబ్బాయి గారు డోలు వాయించేవాళ్ళగా చేతులు గడగడగడగడలాడించేస్తున్నారండి?
అదే మొదటి రాత్రి కదా, మొదటిసారి లోపల ఏం చేయాలో ఏం మాట్లాడాలో తెలియక చాలా కొద్దిగా కంగారుగా ఉంది.
ఏమన్నా అంటే అన్నా ఉంటారు కానండి, నేను ఈ పరిస్థితి ముందే ఊహించి ఓ తూరు పంపు సెట్ దగ్గరికి వెళ్ళండి, కోతంత ప్రాక్టీస్ అయిద్దండి అని చెప్పాను. నా మాట విన్నారా? వినకపోగా నేను శ్రీరామచంద్రుణ్ణి అని పోజిచ్చారు. ఇప్పుడు ఏమైంది? ఏమైందండి? వాళ్ళంతా చెమటలాట్టింది.
అబ్బా భయపెట్టకరా, ఇప్పుడు ఏం చేయాలో చెప్పు.
ఓ పని చేయండి, సరాసరి గదిలోకి వెళ్ళండి. వెళ్ళారు కదా, జేబులోంచి 50 రూపాయల నోటు తీసి పట్టుకోండి. పట్టుకున్నారు కదా, కంచుగారు పాల గ్లాస్ ఇచ్చుకుని వస్తారండి. వచ్చారు కదా, అటు ఇటు చూసి 50 రూపాయల నోటు లటక్కని జాకెట్లు తోసేయండి. ఆ తర్వాత చూసుకోండి నా బెంగళూరు బెండకాయ. అయ్యి బాబోయ్, ఇంకా ఇక్కడ ఉన్నారంటండి, ఏమన్నంటే అన్నా ఉంటారు. ఎలా?
ఓ ముద్దు ముచ్చట తెలియని నీలాంటి పల్లెటూరు ముద్దుని ఎవతి చేసుకుంటుందో గాని చస్తే కాపురం చేయదు.
అర్థమైంది. ఆ రోజు నా చేత తాళి కట్టించుకుంది నలుగురులో అల్లరి పాలు కాకూడదని, మీ నాన్న పరువు పోకూడదనే గాని నన్ను ఇష్టపడి మాత్రం కాదు. చదువు సంధ్య లేని పల్లెటూరు బయటనేగా నేను నీకు మొగుడుగా పనికిరాంది. సస్తాన్ని నేడిస్తే జాలిపడి తాళి కట్టానే గాని ముట్టుకోవద్దని ఏడిస్తే ముట్టుకునేంత మూర్ఖుడిని కాను. చూడు, నీ మొగుడుగా ఓ మొగాడుగా నేనేమైనా చేయగలను, కానీ ఏమీ చేయను. ఎందుకో తెలుసా? నేను మనిషిని. మొగుడనే మాటకు అర్థం తెలుసుకుని, ఆ మొగుడు కట్టిన తాళికి విలువ తెలుసుకుని, నీ అంతటి నువ్వు నా దగ్గరకు వచ్చిన రోజే నువ్వు నా భార్య అవుతావు.
గౌరీ, ఎవరికిది?
పెద్దయ్య గారికమ్మా.
మావయ్య గారికి ఇలాంటి భోజనమా? అత్తయ్య గాని చూసిందంటే నీ ఉద్యోగం ఊడుతుంది.
రోజు ఇలాగే పెట్టమని ఆవిడే చెప్పారమ్మా.
సరే ఎటివు భోంచేయండి మావయ్య.
మామయ్య?
అవును మావయ్య, నేను మీ కోడల్ని.
కోడలు? నీకంటే నా పెళ్ళామే నయం. తన కడుపున కాయ కాసేవరకన్నా అది నాతో కాపురం చేసింది. నువ్వు మొదటి రాత్రే మొగుడిని బయటికి పంపేశావు.
అది ఆయన జాతక ప్రకారం 27 ఏళ్లు దాటేదాకా కాపురం చేయకూడదటగా, చేస్తే ఆయనకి ప్రాణగండమని.
ప్రాణగండమా?
ఎవరు చెప్పారు?
అత్తయ్య గారు.
ఓహో, ఇది ఆ పాము కక్కిన విషమా? నా కొడుకు జాతకంలో అలాంటి గండాలేం లేవు తల్లి.
మరి అత్తయ్య గారు దేనికి?
నిన్ను మాయ చేసింది. నువ్వు చదువుకుందానివి, నీ దగ్గర తన ఆటలు సాగవని గ్రహించుంటుంది. మీ ఇద్దరిని విడదీసి ఏ తెలివి తక్కువ దాన్నో రెండో కోళ్లగా తెచ్చుకుని ఈ ఆస్తి మొత్తం కాజేయాలని పన్నాగం పన్నుంటుంది. దాని చేతిలో ఆట బొమ్మలా కాకుండా వాణ్ణి మనిషిగా మార్చు తల్లి. అది నాగదేవత కాదు, నాగు పాము అన్న నిజం వాడికి తెలియజేయి.
తప్పకుండా ఆ నాగుపాము కూరలు పీకి దాని పడక మీద నాట్యం చేస్తాను.
నార్మల్
అమ్మా,
ఎవరానికమ్మా? కానీ పెంచిన అమ్మని కాదని ఎక్కడో రోడ్డు మీద కనిపించిన అమ్మాయిని తీసుకొచ్చి ఇంకా అమ్మ అంటావా? వెళ్ళు, ఆ దిక్కుమాల దాన్ని తీసుకుని ఎక్కడికైనా వెళ్ళిపో.
చూడు మేడం, ఈ బుష్ కూతురు దిక్కుమాలి కాదు. మీ అబ్బాయి లవ్ చేశానన్నాడు, చేసుకోమన్నాను. తాళి కడతానన్నాడు, కట్టుకోమన్నాను. ఇప్పుడు మీరు వెళ్ళి పొండి అంటున్నారు, వెళ్ళిపోతాము. రాలోడు మనకేమి లోటు? రష్యాలో రబ్బర్ ఫ్యాక్టరీ, సిడ్నీలో సిమెంట్ ఫ్యాక్టరీ, దుబాయ్లో దూది ఫ్యాక్టరీ, అమెరికాలో 60 అంతస్తుల బిల్డింగ్లు వండుకున్నాయి. వెళ్ళి దర్జాగా బతుకుదాం. Come on come on come on come on.
ఏమండ మీరు ఆగండి.
బాబు, ఆ దరిద్రాన్ని పోని.
What do you mean? మేము దరిద్రులమా? రష్యాలో రెండు.
రెండు లేదు మూడు లేదు నుండవా. అమ్మా, దీవించాల్సిన దాన్ని తిడతావు ఎందుకు?
అది కాదు బాబు, వాళ్ళ కులం ఏమిటో గోత్రం ఏమిటో.
ఈ రోజుల్లో కులాలు గోత్రాలు ఏంటమ్మా? సుధా నేను ఇలాగ పెళ్లి చేసుకుని వచ్చాం. అప్పుడేమన్నా అడిగావా? నాకు న్యాయం తమ్ముడుకో న్యాయమనా? ఏదో వాళ్ళు ఇష్టపడారు పెళ్లి చేసుకున్నారు, తప్పే ఉంది. రే అమ్మ అలాగే ఉంటుంది, అమ్మాయిని తీసుకుని లోపలికి వెళ్ళు.
అసలు అది కాదు బాబు.
నువ్వే మాట్లాడుకు నా తర.
ఏమంటా ఉస్సు గారా?
నా పేరు ఉష్ కాదు, బుష్. బుష్
ఉస్సు ఏదో ఒకటి రండి.
ఎక్కడికి?
ఇంటిలోకి.
వాట్? ఇది హిల్లా? నేను పాక అనుకున్నానే.
వారిని అబ్బా, లంకంత కొంప నీకు పాకలా కనిపించిందంట్రా.
యా, శ్రీలంకలో మా పని వాళ్ళు ఇలాంటి పాకల్లోనే ఉంటారు. ఇది కాయ్.
వంగకాయ వంగకాయ.
I see.
చూసి రారా ఇంటోకి రా.
ఎక్కడికి? మేము రాము.
రామా?
రాము.
నిజంగానే రామా?
నిజంగానే రాము.
అయితే భా లంక పొగాకు మొక్కలు నువ్వు.
ఓకే, పోతాము.